హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు రెండు వందల గజాల ప్లాట్ అయితే సేల్ కావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్లాట్ నెంబర్ ట్వంటీ వన్. అక్కడ ఎదురుగున్న ఒక చిన్న కడి, ఇటు సైడు మళ్ళీ ఇటు సైడ్ ఒకటి ఉంటుంది. ఇక్కడ వరకు ఎదురు కనిపిస్తుంది మనకు ఫార్టీ ఫీట్ రోడ్డు. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి. మనకు ఇండ్లు అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడొకటి అక్కడొకటి ఇండ్లు ఇప్పుడే స్టార్ట్ చేయడం జరిగింది కన్స్ట్రక్షన్ ఈ ఏరియాలో. ఇది నారపల్లి లొకేషను. వరంగల్ హైవేకి ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇది ప్లాట్ వచ్చేసి దివ్యనగర్లో ఉంటుంది. వరంగల్ హైవేకి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీని సైజెస్ వచ్చేసి మనకు ముప్పై ఆరు యాభై. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే ఉంది. ప్లాట్ పక్కన అయితే ఇండ్లు కూడా ఉన్నాయి. మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు ప్లాట్ అయితే ముప్పై ఆరు యాభై సైజులతో ఉంది. మనకు ప్లాట్ ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. ఫ్యూచర్లో మాత్రం మంచి ఏరియా అవుతుంది ఈ లొకేషన్ మాత్రము. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై ఒక్క వెయ్యి గజం అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు ఎంత బాగుందో లొకేషన్ అయితే. ఇక్కడ ఎదురు కనిపిస్తున్నాయి కదా, ఇండ్లు కూడా ఉన్నాయి ప్లాట్ దగ్గరలో కూడా. రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. మనకు ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. మొత్తం రెండు వందల గజాలు, ముప్పై ఆరు యాభై సైజులతో ఉంది ఈ ప్లాట్ అయితే. వరంగల్ హైవేకి రెండు కిలోమీటర్లు ఉంటుంది. లొకేషన్ వచ్చేసి దివ్యానగర్, నారపల్లి. దీనికి ఫుల్ ఎల్ఆర్ఎస్ అయితే ఉంది. ఈస్ట్ ఫేస్ ప్లాట్ ఇది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది. అలాగే ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా అయితే మన వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై ఒక వెయ్యి గజం చెప్తున్నారు. Thank you everyone.